రక్త కొరత లేక ఎన్నో ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఎంతో మంది అనీమిక్ పేషెంట్స్, ఎంతో మంది తలసేమియా పేషెంట్స్, ఎంతో మంది గర్భిణీ స్త్రీలు, ఎంతో మంది యాక్సిడెంట్ జరిగిన పేషెంట్స్ కానీ, క్యాన్సర్ పేషెంట్స్ కానీ టయానికి వాళ్ళకు సంబంధించిన రక్తం దొరకలేదు. దానికి యొక్క కారణం ఏంటంటే రక్త కొరత ఉండడము. రక్త కొరతకి గల కారణం ఏంటంటే, రక్తదానం అంటే వాళ్ళలో ఏదో మనకి ఏమో వ్యాధులు వచ్చేస్తాయేమో రక్తదానం చేస్తే అని యొక్క అపోహ వాళ్ళ మనసుల్లో బలంగా దూరిపోయి ఉండడము. సో అలాంటి అపోహలన్నీ తొలగించడానికి ఇలాంటి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క యువతకి మోటివేట్ చేస్తూ ముందుకెళ్తున్నాము. ఇవాళ ఈ భారతదేశంలో ఎక్కడ కూడా రక్త కొరత లేకుండా, ఎవ్వరు కూడా రక్త కొరతతో చావకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో అన్ని చోట్ల మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. దానికోసం సహకరిస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రక్తదానాలు ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మరొక మాట, శ్రీరామ్ సార్ గారు సోషల్ మీడియాలో చాలా ఫేమస్. ఈవెన్ కడపలో కూడా మేము మీ వీడియోస్ చూస్తుంటాం సార్.
అంటే సోషల్ మీడియాలో ఫేమస్?
అంటే సోషల్ మీడియా పుణ్యాన ఈయన గారు చేస్తున్న సర్వీస్ అంతా మేము అబ్జర్వ్ చేస్తుంటాం పూర్తిగా, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఏం జరుగుతుందని. సార్ గారికి ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నా. At the same time blood donation కార్యక్రమాల్లో కూడా మీరు ముందుండి ఒక్క మాట చెప్తే కొన్ని వేల మంది రక్తదానం చేయడానికి ముందుకు వస్తారు. రక్తదానం సమాజం నిర్మించడంలో మీరు కూడా పాలు పంచుకోవచ్చని, దయచేసి ఈ కార్యక్రమాన్ని కూడా మీరు కొంచెం గట్టిగా, మీరు ఏ స్టేషన్ లో పనిచేసినా కానీ ఆదోనితో సహా మీరు ఫ్యూచర్ వరకు ఇలాంటి కార్యక్రమాల్లో మీరు కూడా ముందుండి దయచేసి సహకరించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.